Hello my dear beautiful souls, welcome to my channel Bhavya Tarot. మీరందరూ ఎలా ఉన్నారు? మీరు మీ లైఫ్లో చాలా హెల్తీగా, వెల్తీగా, చాలా పాజిటివ్ మైండ్ సెట్తో పాజిటివ్గా ఉన్నారనుకుంటున్నాను. అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. అయితే టుడే మనం ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం చెప్పాలనుకుంటున్నాను. అయితే యాక్చువల్లీ నాకు ఇన్నర్ ఇంట్యూషన్ అనేవి వచ్చున్నాయి. చాలామంది రిలేషన్షిప్లోని ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయి. అసలు రిలేషన్షిప్లో సమస్యలు ఎందుకు వస్తున్నాయి? అసలు మీ రిలేషన్షిప్లో ప్రాబ్లం ఎక్కడుంది? అండ్ యూనివర్స్ మీకు మీ యొక్క రిలేషన్షిప్లో నెగిటివిటీస్ ఏంటి? ఏది అడ్డుకుంటుంది? మీ రిలేషన్షిప్లో సమస్యలు ఎందుకు వస్తున్నాయి? అలాగే మీ రిలేషన్షిప్లో పాసిబిలిటీస్ ఏంటి? అలాగే యూనివర్స్ మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటి అనేది కూడా చూద్దాం ఈ వీడియోలో. This is timeless reading, collective reading, general reading కాబట్టి నేను చెప్పినవన్నీ అన్ని మీకు అన్ని resonate అవ్వచ్చు, కొన్ని కాకపోవచ్చు. సో ఏదైతే resonate అయిందో దాన్ని మీరు మీ లైఫ్లో అప్లై చేయొచ్చు, మిగతావి వదిలేయచ్చు. అండ్ నేను చేసే వీడియోస్ అనేవి కొంచెం లాంగ్గా ఉంటాయి. I don't like short readings, ఎందుకంటే షార్ట్ రీడింగ్లో ఎవరికి అంత ఇన్ఫర్మేషన్ అనేది రాదు. పై పైన ఇన్ఫర్మేషన్ నాకు చెప్పడం ఇష్టం ఉండదు. సో నా వీడియోస్ అనేవి చాలా లాంగ్గా ఉంటాయి. సో ఎవరైతే లాంగ్ వీడియోస్ని ఇష్టపడతారో సో ఈ ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. And let's get start reading. Universe please guide me. Universe చూస్తున్న వ్యూయర్స్ యొక్క రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి? ఎందుకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి వాళ్ళ రిలేషన్షిప్లో పదే పదే? Please universe guide me, please please universe guide me. Thank you, thank you great spirits, thank you so much, thank you. ఎందుకు చూస్తున్న వ్యూయర్స్ యొక్క రిలేషన్షిప్లో ఎందుకు ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తున్నాయి, అడ్డంకులు ఎక్కువ వస్తున్నాయి? Two of Swords, okay, and Four of Wands, okay, Four of Pentacles, okay, and bottom of the deck Queen of Cups. Okay, I think చూస్తున్న వ్యూయర్స్లో టూ ఆఫ్ స్వార్డ్స్, అడ్డంకులు అన్నాను, అడ్డంకులు కార్డ్ వచ్చింది. యాక్చువల్లీ మిమ్మల్ని మీరు ఇక్కడ స్టక్ చేసుకుంటున్నారు. ప్రజెంట్ మీ యొక్క రిలేషన్షిప్లోనే స్టక్నెస్ ఉంది, ఏది ముందుకు వెళ్ళట్లేదు, మీ పార్ట్నర్ మీకు ఏది చెప్పట్లేదు, సరే ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు, అవునా కాదా చెప్పట్లేదు, ప్రొసీడ్ అవుతున్న ఈ యొక్క రిలేషన్షిప్కి ఫ్యూచర్ ఏంటో మీకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మీరు స్టక్లో ఉన్నారు, మీ పార్ట్నర్ కూడా స్టక్నెస్లో ఉన్నారు. మీకు యాక్చువల్లీ ఈ యొక్క 4 కార్డ్ చూసుకున్నట్లయితే marriage కమిట్మెంట్ మీకు ఇవ్వట్లేదు మీ యొక్క హస్బెండ్, మీ యొక్క పార్ట్నర్. ఎవరైతే marriage అయ్యిందో ఆ marriage లో స్టెబిలిటీ అనేది లేదు, స్థిరత్వం అనేది లేదు, మీ పార్ట్నర్కి మీకు మధ్య బాండింగ్ అనేది లేదు, కెమిస్ట్రీ అనేది లేదు. marriage అయ్యింది, ఓకే, నా మాత్రం marriage, మీ పార్ట్నర్ నుండి మీరు ఏదైతే ప్రేమ కావాలనుకుంటున్నారో, మీకైతే ప్రేమ ఉంది మీ పార్ట్నర్ పట్ల, బట్ మీ పార్ట్నర్ నుండి మీరు ఏదైతే ప్రేమను కావాలనుకున్నా మీ పార్ట్నర్ ఆ ప్రేమను మీకు ఇవ్వలేకపోతున్నారు. సో దానివల్ల మీరేమవుతున్నారంటే, నా జీవితం ఇంతేనా, నా లైఫ్ ఇప్పుడు ఇంతేనా, నా లైఫ్లో చేంజెస్ రావా, నన్ను ఎవరు ప్రేమించరా, నేను లవ్ని డిజర్వ్ చేయలేనా, నా అన్లక్కీ ఇన్ లవ్, ఎప్పుడు నా యొక్క లవ్లో ఎప్పుడు ఇంతేనా అని మీరు ఆలోచిస్తూ ఉన్నారు. సో యూనివర్స్ ఇక్కడ ఏం చెప్తుందంటే, don't stuck, don't criticize yourself. మిమ్మల్ని మీరు తక్కువగా అంచనా వేసుకోవద్దు. అందరిలోని ప్రేమ అనేది ఉంది. మనం అందరూ భగవంతుని యొక్క పిల్లలమే. ఈవెన్ నేను కూడా, మీరే కాదు నేను కూడా, ఓకే, అందరం, ఈవెన్ పశువులు అవ్వచ్చు, జంతువులు అవ్వచ్చు, పక్షులు అవ్వచ్చు, వాటెవర్ ఏదైనా అవ్వచ్చు, అంతా భగవంతుని యొక్క సంతానం. సో యూనివర్స్ ఇక్కడ ఏం చెప్తుందంటే, మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకోవద్దు ఎటువంటి పరిస్థితుల్లో కూడా. ఓకే, నేను ఇక్కడ ఇదే చెప్పాను, ఫోర్ ఆఫ్ పెంటికల్స్, స్టెబిలిటీ లేదు మీ యొక్క రిలేషన్షిప్లోని. మీ పార్ట్నర్ని మీరు చాలా స్టెబిలిటీ లేదు. కొంతమంది ఇక్కడ సిచ్యువేషన్ ఏంటంటే, మీ పార్ట్నర్ని మీరు ఎక్కువగా ప్రెషర్ చేస్తున్నారు. ఓకే, మీ పార్ట్నర్ని మీరు ప్రేమిస్తున్నారు, మీ పార్ట్నర్ని మీరు ప్రేమ కావాలనుకుంటున్నారు, కానీ ఎదుటి వాడిని బెగ్ చేయడం ద్వారా, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నువ్వు నన్ను ప్రేమించు, నేను ఎంత ప్రేమిస్తున్నాను, నువ్వు నాకంటే అంతకంటే ఎక్కువ ప్రేమించాలి, నాకు అంతకంటే ప్రేమలు ఇవ్వాలి అంటే కుదరదు. ఓకే, మీరు ప్రేమిస్తున్నారు, అది మీ యొక్క భావన, మీ యొక్క ఎమోషన్స్, మీ యొక్క ఫీలింగ్స్. అవి మీరు అనొచ్చు, నా ఫీలింగ్స్కి రెస్పెక్ట్ లేదా, నా ఫీలింగ్స్ని అర్థం చేసుకోలేరా, నా ఫీలింగ్స్కి ఎటువంటి వాల్యూ లేదా అని. అందరి ఫీలింగ్స్కి వాల్యూ ఉన్నాయి, బట్ అందరి మైండ్ సెట్ ఒకే విధంగా ఉండదు, అందరూ ఒకే విధంగా ఆలోచించరు. సో ప్రతి ఒక్కరి లైఫ్లోని ప్రతి ఒక్కరి లైఫ్ ఒకే విధంగా ఉండదు, ప్రతి ఒక్కరి లైఫ్ జర్నీ ఒకే విధంగా ఉండదు. ఈవెన్ మీరు ఎవరైతే marriage చేసుకుంటారో ఆ వ్యక్తి యొక్క లైఫ్, మీ లైఫ్ వేరేగా ఉంటుంది, ఆ వ్యక్తి యొక్క జర్నీ అనేది వేరేగా ఉంటుంది. ప్రతి ఒక్కరి జర్నీ వేరేగా ఉంటుంది లైఫ్లో, జీవితంలోని అందరిది ఒకే విధంగా ఉండదు. సో అది ఇక్కడ గుర్తుపెట్టుకోండి. సో సిచ్యువేషన్స్ని హ్యాండిల్ చేయడానికి ప్రయత్నించండి. ఓకే, మీరు ప్రయత్నం అయితే చేయండి, కానీ మరీ గట్టిగా పట్టుకున్నట్లయితే, ఏదైనా సరే మనం పక్షిని ఒక బాక్స్లో బంధించినట్లయితే అది బయటికి వెళ్ళలేదు, లోపల ఉండలేదు, అది గించుకుంటూ ఉంటుంది అది బయటికి రావడానికి. సో ఇక్కడ ప్రేమ అనేది, ఏదైనా రిలేషన్షిప్ అనేది, ప్రేమ అనేది ఒక స్వేచ్ఛకు సంబంధించింది. ఎవరినైనా మనం బందీగా ఉంచుతాము, మన గుప్పెట్లో ఉంచుకుంటే ఎంతవరకు గుప్పెట్లో ఉంచుకుంటారు మీరు ఎవరినైనా సరే? ఈరోజు కాకపోతే వాళ్ళు వెళ్ళిపోవాల్సిందే. సో ప్రేమని స్వేచ్ఛగా వదిలేయండి. అలాగని ప్రయత్నం చేయొద్దు అనట్లేదు, ప్రయత్నం చేయండి, కానీ ప్రయత్నం చేసిన తర్వాత కూడా ఫలితం లేదు, అలిసిపోయారు అనుకున్నట్లయితే భగవంతునికి సరెండర్ చేసింది, డివైన్కి సరెండర్ చేసింది ఈ సిచ్యువేషన్స్ని. ఎప్పుడైతే మీరు డివైన్కి, యూనివర్స్కి పూర్తిగా సరెండర్ చేస్తారో మీ యొక్క సిచ్యువేషన్స్ని, యూనివర్స్ మిమ్మల్ని ఆ ఎక్స్ట్రీమ్ నెగిటివ్ సిచ్యువేషన్స్ని ఎక్స్ట్రీమ్ పాజిటివ్ సిచ్యువేషన్గా చేంజ్ చేసి మీ లైఫ్లోకి తీసుకొని వస్తుంది. సమయం పట్టచ్చు, బీ పేషెన్స్. సో ఏదైతే మీరు గట్టిగా పట్టుకుని ఉన్నారో యూనివర్స్ ఇక్కడ ఏం చెప్తుంది, దాన్ని విడిచిపెట్టండి. మీ చేతుల్లో లేని దాని గురించి మీరు ఎక్కువగా పట్టుకోవద్దు. మీరు ప్రయత్నం చేసినా మీకు ఫలితం దక్కలేదు అనుకున్నట్లయితే అది భగవంతుడికి వదిలేయండి. భగవంతుడి సమయం వచ్చినప్పుడు దాన్ని మీకు అందిస్తాడు. Queen of Cups, you are a queen. Even king, even gender male అవ్వచ్చు, ఫిమేల్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియో సపరేషన్ అవ్వచ్చు, నో సపరేషన్ అవ్వచ్చు, లవర్స్ అవ్వచ్చు, లేకపోతే హస్బెండ్ వైఫ్ అవ్వచ్చు, what ever same gender అవ్వచ్చు, ఎక్స్ట్రా మెటీరియల్ అవ్వచ్చు, ఎవరైనా ఈ వీడియోని చూడొచ్చు. Queen of Cups, queen energy, hearts of queen అంటారు. మీ యొక్క హార్ట్ని ప్రొటెక్ట్ చేయండి ముందు. మీ యొక్క హార్ట్ చుట్టూ ఒక బౌండరీస్ని క్రియేట్ చేయండి. ఎవరిని మీ లైఫ్లోకి అంత వేగంగా సులువుగా రానివ్వద్దు. మీ హార్ట్ని బ్రేక్ చేయనివ్వద్దు. మీ యొక్క ఎమోషన్స్తో ప్లే చేయనివ్వద్దు. మీ యొక్క ఫీలింగ్స్తో ప్లే చేయనివ్వద్దు, ఆడుకోనివ్వద్దు. సో యూనివర్స్ ఇక్కడ ఏం చెప్తుందంటే ప్రొటెక్ట్ your heart. మీ రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తున్నాయి అంటే మీ యొక్క హార్ట్ని మీరు ప్రొటెక్ట్ చేసుకోలేకపోతున్నారు, మీ యొక్క ఎమోషన్స్ని మీరు కంట్రోల్లో ఉంచుకోలేకపోతున్నారు. కొంతమంది లా ఆఫ్ అట్రాక్షన్స్ చేస్తూ ఉన్నారు. మీరు ఇక్కడ చూస్తున్నట్లయితే వాటర్ మేనిఫెస్టేషన్ చేస్తుంది ఇక్కడ ఏమి. చాలామంది వాటర్ మేనిఫెస్టేషన్ చేస్తున్నారు, కొంతమంది నేచర్తో కనెక్ట్ అవుతున్నారు, లా ఆఫ్ అట్రాక్షన్స్ని యూజ్ చేస్తున్నారు కొంతమంది. ఎస్, లా ఆఫ్ అట్రాక్షన్స్ కూడా మీరు యూజ్ చేస్తూ ఉన్నారు మీ యొక్క రిలేషన్షిప్లో చేంజెస్ తీసుకుని రావడానికి. సో యూనివర్స్ ఇక్కడ ఏం చెప్తుంది అంటే మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాలు ఫలించలేదంటే అది నాకు వదిలేయండి, యూనివర్స్కి పూర్తిగా సరెండర్ చేసేయండి. అందుకే మీ రిలేషన్షిప్లోని ప్రాబ్లమ్స్ అనేవి వస్తున్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు స్టక్ చేసుకుంటున్నారు, ఓవర్ థింకింగ్ చేసి యాంగ్జైటీకి లోనై మిమ్మల్ని మీరు తక్కువ క్రిటిసైజ్ చేసుకుంటున్నారు. చూడండి, ప్రేమ కావాలనుకున్నట్లయితే ముందు మీరు మిమ్మల్ని సెల్ఫ్ లవ్కి ప్రియారిటీ ఇవ్వాలి. ఎదుటి వాళ్ళ నుండి రెస్పెక్ట్ కావాలంటే ముందు మీరు సెల్ఫ్ రెస్పెక్ట్కి ప్రియారిటీ ఇవ్వాలి. మిమ్మల్ని మీరు ఎలా ట్రీట్ చేసుకుంటారో ఎదుటి వాళ్ళ నుండి మీకు అదే లభిస్తుంది. ముందు మిమ్మల్ని మీరు ప్రేమించుకోకుండా ఎదుటి వాళ్ళని ప్రేమని ఎక్స్పెక్ట్ అయితే చేయొద్దు. ముందు మిమ్మల్ని గౌరవించుకోకుండా రెస్పెక్ట్ ఇవ్వకుండా ఎదుటి వాళ్ళ నుండి ఆ రెస్పెక్ట్ రావాలనుకున్నట్లయితే ఎక్స్పెక్ట్ చేయొద్దు. సో ఏదైనా ఎదుటి వాళ్ళ నుండి ఎక్స్పెక్ట్ మీరు చేస్తున్నట్లయితే ముందు మిమ్మల్ని మీరు లవ్ చేయండి, ముందు మిమ్మల్ని మీరు రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకోండి. Self respect and self care and self love important ఇవ్వండి. సో ఇవేవి మీ లైఫ్లో మీరు ఎప్పుడు ఎదుటి వారి గురించి ఆలోచించడం తప్పించు కానీ మీ గురించి మీరు ఆలోచించట్లేదు. సో యూనివర్స్ మీకు ఇక్కడ ఏం చెప్తుంది, first priority of yourself.
ఫస్ట్ ప్రయారిటీ మిమ్మల్ని మీరు ఇచ్చుకున్నట్లయితే, మీ సెల్ఫ్ రెస్పెక్ట్కి మీరు ఇంపార్టెంట్ ఇచ్చినట్లయితే, మీ సెల్ఫ్ లవ్కి మీరు ఇంపార్టెంట్ ఇచ్చినట్లయితే ఆటోమేటిక్గా మీ లైఫ్లో ఏదైతే మీ లైఫ్లో మీరు కోరుకుంటున్నారో, Four of Wands, happiness, marriage commitment, మీ పార్ట్నర్తో మీరు టైం స్పెండ్ చేయడం, మీ పార్ట్నర్ మిమ్మల్ని అర్థం చేసుకోవాలనుకోవడం, మీ పార్ట్నర్ మీ మాటలు వినడం, సో తప్పకుండా వింటారు. బట్ మీ యొక్క హార్ట్ని ప్రొటెక్ట్ చేసుకున్నప్పుడు అంత సులువుగా మీ లైఫ్లో మీ యొక్క హార్ట్లోకి ఎంట్రీ ఇవ్వనివ్వద్దు. ఎందుకంటే చాలామంది నేను ఇంకో చూసుకున్నట్లయితే మీ యొక్క పాస్ట్ లైఫ్, I mean మీ యొక్క పాస్ట్ మళ్ళీ మీ లైఫ్లోకి ఎంటర్ అవుదాం అనుకుంటున్నారు. What ever అది హీ అవ్వచ్చు, షీ అవ్వచ్చు, divine masculine, divine feminine. But enter అవుతున్నప్పుడు మీ యొక్క హార్ట్ని ప్రొటెక్ట్ చేయండి. మళ్ళీ అదే రిపీట్ చేయొద్దు. మీ పాస్ట్లో ఏదైతే మీరు రిపీట్ చేస్తున్నారో అదే ప్యాటర్న్ని మళ్ళీ రిపీట్ చేయొద్దు. ఒక లైఫ్లో మీరు మళ్ళీ ఎవరినైనా ఎంట్రీ చేస్తున్నా మళ్ళీ యాక్సెప్ట్ చేస్తున్నా అంటే ఆచితూచి ఆలోచించి చేయండి. పదే పదే మీ హార్ట్ని బ్రేక్ చేసుకునేవద్దు, మీ హార్ట్ని దుఃఖ పెట్టద్దు. ఇవి మీ యొక్క రిలేషన్షిప్లోని ప్రాబ్లమ్స్. వీటి నుండి మీరు బయటపడాలి. ఓవర్ థింకింగ్ చేయకుండా నాకు ఇప్పుడే కావాలి, నాకు ఇప్పుడే జరగాలి, నేను అనుకుందే వేలోనే నాకు కావాలి అంటే కుదరదు. యూనివర్స్ ప్లాన్ అనేది వేరే విధంగా ఉంటుంది. సో యూనివర్స్ పైన నమ్మకం అనేది ఉంచండి. ఓకే, యూనివర్స్ పైన నమ్మకం అనేది ఉంచండి. అండ్ ఓకే, ప్రాబ్లమ్స్ అయితే ఇవి ఉన్నాయి. అయితే ఈ ప్రాబ్లమ్స్ నుండి ఎలా బయటపడాలి? యూనివర్స్ మీకు ఏం చెప్పబోతుంది? Universe please guide me. చూస్తున్న వ్యూయర్స్ ఈ రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ నుండి ఎలా బయటపడాలి? ఎలా బయటపడాలి? యూనివర్స్ ప్లీజ్ గైడ్ మీ. ఎలా బయటపడాలి ఈ రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ నుండి వీళ్ళు ఎలా బయటపడాలి? Universe please guide me, please guide me. ఎలా బయటపడాలి వీళ్ళు? Don't beg, don't chase. Ace of Cups. Oh my gosh, oh my gosh, look at this beautiful card, look at this. Okay, ఈ ప్రాబ్లమ్స్ నుండి ఎలా బయటపడాలనేది యూనివర్స్ చెప్తుంది. Okay, Ace of Cups, Four of Swords. Okay okay, oh my God, Five of Wands. ఈ ప్రాబ్లమ్స్ నుండి ఎలా బయటపడాలంటే మీ ఎమోషన్స్ని మీరు కంట్రోల్లో ఉంచుకోవాలి. ఎప్పుడైతే వీటన్నిటిపైన యూనివర్స్కి సరెండర్ చేస్తారో, మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా అవ్వట్లేదు, యూనివర్స్కి మీరు ఎప్పుడు సరెండర్ చేస్తారు? Ace of Cups. Me possibilities అనేవి యూనివర్స్ అనేది మీకు తీసుకొని వస్తుంది. ఏస్ అనేది new beginnings, new starting, refresh. Even నేను ఇప్పుడు చెప్పాను, పాస్ట్ నుండి మీ లైఫ్లోకి ఎవరు పాస్ట్ వ్యక్తి మీ లైఫ్లోకి మళ్ళీ రాబోతున్నారని. బహుశా మీ ఆ వ్యక్తితోనే మళ్ళీ రీస్టార్ట్ చేయబోతున్నారు, reunion కోరుకుంటున్నారు. చాలామంది భగవంతుని ప్రార్థించున్నారు, నా పాస్ట్ పర్సన్ కావాలి, నా పాస్ట్ పర్సన్తో యూనియన్ కావాలని. సో అది కూడా ఛాన్సెస్ ఉన్నాయి. ఎప్పుడు ఈ ప్రాబ్లమ్స్ నుండి ఎలా బయటపడాలంటే మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకున్నప్పుడు, మీరు మిమ్మల్ని సెల్ఫ్ లవ్లో మీరు ఉంచుకున్నప్పుడు, సెల్ఫ్ రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఈ ప్రాబ్లం, I mean ఈ సిచ్యువేషన్స్ నుండి మీరు బయటపడతారు. సిచ్యువేషన్ నుండి బయటపడి న్యూ బిగినింగ్ అనేది మీ లైఫ్లో రాబోతుంది. reunion అనేది, రీకన్సిలేషన్ అనేది మీ లైఫ్లో మీరు చూడగలుగుతారు. ఈవెన్ న్యూ పార్ట్నర్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఎవరైతే పాస్ట్ వద్దో మాకు రీఫ్రెష్ న్యూ రిలేషన్షిప్ కావాలనుకున్న న్యూ రిలేషన్షిప్ అనేది కూడా మీ లైఫ్లోకి ఎంటర్ అవుతుంది. ఫోర్ ఆఫ్ స్వార్డ్స్, ఈ సిచ్యువేషన్స్ నుండి ఎలా బయటపడాలంటే ఫోర్ ఆఫ్ స్వార్డ్స్, మిమ్మల్ని మీరు ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఎటువంటి పరిస్థితులైనా సరే మీ మైండ్ అనేది చాలా కామ్గా ఉండాలి. మీ మైండ్ అనేది పీస్ఫుల్గా ఉండాలి. మీ మనసు పీస్ఫుల్గా ఉండాలి. మీ మనసులో కానీ మైండ్లో కానీ ఎటువంటి నెగిటివ్ థాట్స్ కానీ, నెగిటివ్ థింకింగ్ కానీ, నెగిటివ్ పర్సన్స్తో దూరంగా ఉండి, నెగిటివ్ ఎమోషన్స్ దగ్గరికి కూడా రానివ్వదు, నెగిటివ్ థాట్స్తో దూరంగా ఉండండి. ఓవర్ థింకింగ్ చేయొద్దు, యాంగ్జైటీకి లోన్ అవ్వద్దు. ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ అనేది మెడిటేషన్కి సంబంధించింది, రీజనరేషన్కి సంబంధించింది. మిమ్మల్ని మీరు రీజనరేట్ చేసుకోవడం, మిమ్మల్ని మీరు హీల్ చేసుకోవడం, ప్రశాంతంగా ఉండండి, మీతో మీరు టైం స్పెండ్ చేయండి. నా లైఫ్లో ఎందుకు ఈ సమస్యలు వస్తున్నాయి, ఎందుకు ఈ ప్యాటర్న్ అనేది పదే పదే రిపీట్ అవుతూ ఉంది, అసలు నాలో నేను ఎటువంటి చేంజెస్ తీసుకొని రావాలి, ఎటువంటి చేంజెస్ తీసుకున్నట్లయితే నా లైఫ్ ముందు నన్ను నేను మార్చుకోగలను, తర్వాత నా లైఫ్లో ఆటోమేటిక్గా చేంజెస్ అనేవి మీరు చూడగలుగుతారు. మిమ్మల్ని మీరు ఎప్పుడైతే మార్చుకుంటారో, మీలో ఎప్పుడు మీరు చేంజెస్ తెచ్చుకుంటారో ఆటోమేటిక్గా ఫిజికల్ వరల్డ్, బయట ప్రపంచంలో కూడా మార్పులు వస్తున్నాయి మీ యొక్క లైఫ్కి సంబంధించి. సో మెడిటేషన్ చేయండి, యోగా చేయండి, మంత్రా చాటింగ్ చేయండి, మీతో మీరు టైం స్పెండ్ చేయండి, మీరేంటో మీరు తెలుసుకోండి, రీజనరేట్ అవ్వండి, హీలింగ్ ప్రొవైడ్ చేయండి మీకు మీరు. నెగిటివిటీస్ ఏవైతే ఉన్నాయో మీ లైఫ్ నుండి వాటిని రిలీజ్ చేయండి. ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టారో వాళ్ళని ఫర్గివ్ చేయండి. మీరు ఎవరైతే తెలిసి తెలియక మీరు ఎవరినైనా బాధ పెట్టినట్లయితే మిమ్మల్ని మీరు ఫర్గివ్ చేసుకోండి, యూనివర్స్కి సారీ చెప్పండి, యూనివర్స్కి thanks చెప్పండి, సరెండర్ చేయండి. అలా చేసినట్లయితే ఈ ప్రాబ్లమ్స్ నుండి, ఈ రిలేషన్షిప్లో ఉన్న సమస్య నుండి మీరు బయటపడగలుగుతారు. అండ్ ఫైవ్ ఆఫ్ వాండ్స్, గొడవలు మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రిలేషన్షిప్లో ఈగో పనికిరాదు. పాస్ట్లో ఏది జరిగిందైతే జరిగింది, దాన్ని విడిచిపెట్టేయండి. ఆఫ్టర్ ఆల్ మీరు ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు, ఒకరినొకరు లవ్ చేస్తున్నారు. సో ఇక్కడ ఈగో కాన్ఫ్లిక్ట్స్ అయితే వద్దు. నేను ఇలా చేశాను, నన్ను ఆ సమయంలో అతను పట్టించుకోలేదు, నేను ఇలా చేశాను, నా సమయంలో నన్ను ఆమె అలా పట్టించుకోలేదు, నన్ను ఆమె అలా అంది, నన్ను అతను అలా అన్నాడు. సో అలా కాదు, వాటిని ఫుల్ స్టాప్ చెప్పండి. ఇదే ఈ యొక్క చిన్న చిన్న గొడవలే మీ యొక్క రిలేషన్షిప్ని పాడు చేస్తూ ఉంటాయి, రిలేషన్షిప్ని ముందుకు వెళ్ళనివ్వవు. సో మీ యొక్క ఇన్నర్ కాన్ఫ్లిక్ట్స్కి, మీ యొక్క ఏవైతే గొడవలు ఉన్నాయో గొడవ పడద్దు మీ పార్ట్నర్తో. అరే నాకు నేను ఈ సమయాన్ని నేను కాల్ చేశాను, నువ్వు లిఫ్ట్ చేయలేదు, నువ్వు ఎవరితో మాట్లాడుతున్నావు నాకు సమయాన్ని ఇవ్వట్లేదు. మీ పార్ట్నర్ని మీరు అర్థం చేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్.
నెమ్మదిగా మాట్లాడండి, గొడవ పెట్టుకోవద్దు, ఆర్గ్యూ చేయొద్దు. ఈవెన్ మీతో మీరు ఆర్గ్యూ చేసుకోవద్దు, అంటే ఇన్నర్ కాన్ఫ్లిక్ట్స్ వద్దు, ఇన్నర్ ఆర్గ్యుమెంట్స్ వద్దు, మీ పార్ట్నర్తోనే ఆర్గ్యుమెంట్స్ వద్దు. అడిగారు, మీ పార్ట్నర్ సమాధానం చెప్పలేదు, నెమ్మదిగా అడగండి. అడిగే విధానం కూడా ఉంటుంది, అడిగి తెలుసుకునే విధానం కూడా ఉంటుంది. సో ఆ విధానాన్ని ఫాలో అవ్వండి, ఆ వేని ఫాలో అవ్వండి. లేనిపోని గొడవలను పెట్టుకోవద్దు, ఈగో ఫైట్స్ వద్దు. యూనివర్స్ ఇక్కడ ఏం చెప్తుంది, అలాంటప్పుడు ఈ సిచ్యువేషన్స్ నుండి, ఈ యొక్క రిలేషన్షిప్ సమస్య నుండి మీరు బయటపడగలుగుతారు. ఓకే, బయటపడడానికి దారి అయితే చెప్పున్నారు. ఈవెన్ యూనివర్స్ ఎటువంటి పాసిబిలిటీస్ మీ లైఫ్లో తీసుకుని రాబోతుంది మీ రిలేషన్షిప్ అనేది ప్రాబ్లమ్స్ నుండి బయటపడడానికి? యూనివర్స్ ఏం చెప్పబోతుంది మీకు? ఎటువంటి పాసిబిలిటీస్ని మీ రిలేషన్షిప్లో తీసుకొని రాబోతుంది universe? Oh my God, the hermit. Definitely meditation, డివైన్తో connect అవ్వండి, మీతో మీరు కనెక్ట్ అవ్వండి. 4 ఆఫ్ స్వార్డ్స్ ఇక్కడ నేను ఆల్రెడీ చెప్తున్నాను. ఎస్, యూనివర్స్ ఆ దాన్ని మీకు చూపిస్తూ ఉంది. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే ఈమె ప్రార్థన చేస్తూ ఉంది. మీ యొక్క ఏది చేతుల్లో మీ చేతుల్లో లేనప్పుడు భగవంతునికి ప్రార్థన చేయండి, భగవంతుని పైన నమ్మకం ఉంచండి. భగవంతుని పైన నమ్మకం ఎప్పుడైతే మీరు ఉంచుతారో భగవంతుడు మీకు ఆ దారిని చూపిస్తారు మీ రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేయడానికి. ఆటోమేటిక్గా సాల్వ్ అవుతే, లేకపోతే ఆ ప్రాబ్లమ్ సాల్వ్ చేయడానికి ఏదో ఒక దారిని యూనివర్స్ అనేది మీకు చూపించబోతుంది రానున్న రోజుల్లోని. రానున్న 10 డేస్ అవ్వచ్చు, 10 వీక్స్ అవ్వచ్చు. ఓకే, 5 ఆఫ్ కప్స్. ఏదైతే ఇక్కడ 5 ఆఫ్ కప్స్ అనేది రిగ్రెట్, లాస్, బీట్రయల్ అనొచ్చు. కానీ ఇక్కడ ఈ సిచ్యువేషన్లో 5 ఆఫ్ కప్స్ ఎందుకు వచ్చింది అంటే, ఏదైతే మీరు పాస్ట్లో ఈ యొక్క ట్రాజడీని, ఈ యొక్క పెయిన్ని మీరు ఫేస్ చేస్తున్నారో ఈ పెయిన్ నుండి మీరు బయటపడతారు. యూనివర్స్ ఆ పాసిబిలిటీస్ని మీ లైఫ్లో తీసుకుని రాబోతుంది. ఎందుకంటే already the hermit card also here. మీరు భగవంతుని ప్రార్థించినట్లయితే, భగవంతుని పైన అన్ని విడిచిపెట్టినట్లయితే, మీ ప్రయత్నం మీరు చేస్తూ భగవంతునికి అన్ని సరెండర్ చేసినట్లయితే తప్పకుండా మీ లైఫ్ రిలేషన్షిప్లో చేంజెస్ అనేవి వస్తాయి. మీ రిలేషన్షిప్లో పాజిటివిటీ అనేది వస్తుంది, నెగిటివిటీ పోయి. యాక్చువల్లీ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ని యూనివర్స్ అనే తొలగిస్తుంది మీ లైఫ్ నుండి. అటువంటి పాసిబిలిటీస్ని తీసుకుని వస్తుంది మీ లైఫ్లో. ఎస్, 3 ఆఫ్ స్వార్డ్స్. ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్స్ are ending. ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నుండి పూర్తిగా మీరు రాబోతున్నారు. యూనివర్స్ ఆ పాసిబిలిటీస్ని మీ లైఫ్లో తీసుకు, ఇంతవరకు మీరు పెయిన్ అనుభవించున్నారు, ఓకే, now ఇక వద్దు. ఈ పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నుండి మీకు ఉంచాలనుకోవట్లేదు యూనివర్స్. సో పెయిన్ఫుల్ సిచ్యువేషన్ నుండి మీరు బయటకు తీసుకుని రాబోతుంది. అండ్ కొంతమంది మీ యొక్క రిలేషన్షిప్కి tata bye bye good bye చెప్పబోతున్నారు పెయిన్ఫుల్ సిచ్యువేషన్ని. I mean చాలామంది మీ పార్ట్నర్ నుండి అబ్యూస్ వినడం కానీ, మీ పార్ట్నర్ మీరు ఎన్ని ఎఫర్ట్స్ చేసినా ప్రయత్నించినా కానీ అతను మీ యొక్క మాటలు కానీ మీ యొక్క వాల్యూ ఇవ్వకపోవడం కానీ జరిగింది. కొంతమంది ఇక్కడ మీ యొక్క రిలేషన్షిప్కి టాటా బాయ్ బాయ్ చెప్పబోతున్నారు. కొంతమంది రిలేషన్షిప్ని reunion అవబోతుంది, కొంతమంది marriage కమిట్మెంట్ లభించబోతుంది, కొంతమంది న్యూ రిలేషన్షిప్లోకి అడుగు పెట్టబోతున్నారు మీ యొక్క లవ్డ్ వన్స్తో, మీకు తెలిసిన వాళ్ళతో. ఓకే, అండ్ యూనివర్స్ మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? యూనివర్స్ మీకు ఎటువంటి గైడెన్స్ ఇస్తుంది ఈ సిచ్యువేషన్లో? యూనివర్స్ మీకు ఇస్తున్న గైడెన్స్ ఏంటి? యూనివర్స్ మీకు ఎటువంటి గైడెన్స్ ఇవ్వబోతుంది? Universe please guide me. చూస్తున్న వ్యూస్కి మీరు ఎటువంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు? Please guide me. Thank you, thank you so much. Adventure, comfort zone నుండి బయటికి రండి, కంఫర్ట్ జోన్ నుండి బయటికి రండి. Life is adventure. లైఫ్లో టాస్క్ చేయండి. ఓకే, అడ్వెంచర్ చేయండి. నాకు భయం వేస్తుంది, నేను ఈ రిలేషన్షిప్ని విడిచిపెట్టేసినట్లయితే నాకు ఇంకెవరు దొరకరేమో, నా లైఫ్లోకి ఇంకెవరు రారేమో. నో, ఏదైతే పెయిన్ఫుల్ ఒక రిలేషన్షిప్ మీకు పెయిన్ ఇస్తుందో, మీకు బాధను కలిగిస్తుందో, మిమ్మల్ని అబ్యూజ్ చేస్తున్నారు మీ పార్ట్నర్ మిమ్మల్ని అర్థం చేసుకోకుండా ఆ రిలేషన్షిప్లో ఉండాల్సిన అవసరం లేదు. సో యూనివర్స్ ఏం చెప్తుందంటే let go, completely let go, completely cut off, cut the cord, విడిచిపెట్టేయండి పూర్తిగా. ఎప్పుడైతే మీరు దాన్ని విడిచిపెడతారో మీ లైఫ్లో మీరు టాస్క్ చేస్తారో, మీ లైఫ్లో మీరు అడ్వెంచర్ని ఫేస్ చేస్తారో. మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రెయిన్బో ఉంది, ఇక్కడ వెళ్తున్నారు వ్యక్తి. మీరు అన్నిటినీ విడిచిపెట్టేసి భగవంతుడి పైన నమ్మకం ఉంచి మీ యొక్క రిలేషన్షిప్ని, అన్హెల్దీ రిలేషన్షిప్ని విడిచిపెడతారు, let go చెప్తారు పూర్తిగా. మీ లైఫ్లో ఈ పాజిటివిటీస్ అనేవి వస్తుంది. రెయిన్బో చూసుకున్నట్లయితే కలర్ఫుల్ లైఫ్ మీ లైఫ్లోకి అనేది ఎంటర్ అవబోతుంది. న్యూ ఎనర్జీ, న్యూ రిలేషన్షిప్ అనేది మీ లైఫ్లోకి ఎంటర్ అవబోతుంది. యూనివర్స్ మీకు ఇక్కడ చెప్తుంది. అండ్ ముందుట్లాగా మీ రిలేషన్షిప్ అనేది ఉండదు. ప్రజెంట్ సిచ్యువేషన్ ఇది, ప్రజెంట్ ఎనర్జీస్ అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే మనిషి మైండ్ సెట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఓకే, the lovers. And ఈ వీడియో ఎప్పుడు మీరు చూసినా ఈ వీడియో అప్లికబుల్ అవుతుంది మీ పైన. అండ్ ఈ ఎనర్జీ 1 వీక్ వరకు ఉంటుంది. నేను చేస్తున్న ఈ ఎనర్జీ అయితే ఎస్ మ్యాక్సిమం 1 వీక్ వరకు ఉంటుంది. ఈ 1 వీక్లో మీ లైఫ్లో ఈ చేంజెస్ రావచ్చు, మీ యొక్క రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్ వెళ్ళచ్చు. The lovers, yes, మీ soulmate తో మీరు కనెక్ట్ అవబోతున్నారు, మీ యొక్క reunion అనేది అవబోతుంది, రీకన్సిలేషన్ అవబోతుంది. ఎస్, మీ పార్ట్నర్తో మళ్ళీ మీరు కలవబోతున్నారు. మీ పార్ట్నర్కి మీకు మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్స్ అనేవి కంప్లీట్ అవబోతున్నాయి. మీ పార్ట్నర్ మీతో మాటలు లేకపోయినట్లయితే మీ పార్ట్నర్కి మీకు మళ్ళీ మధ్య కన్వర్జేషన్ అనేది స్టార్ట్ అవబోతుంది. వావ్, ఇంకేమేమి పోతుంది యూనివర్స్ మీ guidance? Oh my god, 2 cards. Compromise with intensity.
Don't compromise with your life, don't compromise your dreams. Compromise అవ్వాల్సిన అవసరం లేదు. యూనివర్స్ ఇక్కడ ఏం చెప్తుంది అంటే don't compromise anything, don't compromise in any relationship. మీరు నిజంగా ప్రేమించినట్లయితే, నిజమైన ప్రేమ మీకున్నట్లయితే ఒక వ్యక్తి పైన తప్పకుండా ఆ ప్రేమ అనేది ఈ రోజు కాకపోతే రేపు గెలుస్తుంది. తప్పకుండా ఆ ప్రేమ పైన మీరు విశ్వాసం ఉంచి ముందుకు వెళ్ళినట్లయితే, కాంప్రమైజ్ విశ్వాసం ఉంచినట్లయితే తప్పకుండా మీ లవ్ అనేది గెలుస్తుంది, మీ ప్రేమ అనేది గెలుస్తుంది. ఓకే, ఇంటెన్సిటీ, మీ యొక్క ఇన్నర్ స్ట్రెంగ్త్, మీ ఇన్నర్ స్ట్రెంగ్త్, మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి. యూనివర్స్ ఇక్కడ ఏం చెప్తుందంటే, చాలామంది మీ ఎంత పెయిన్లో ఉన్నారంటే మీ యొక్క ఇన్నర్, మీ అంతరాత్మ చెప్తుంది కూడా మీరు వినట్లేదు. మీ అంతరాత్మ చెప్తుంది వినండి. మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ ఏం చెప్తుందో దాన్ని వినండి, దాన్ని ఫాలో అవ్వండి. మీ అంతరాత్మ ఇంకెవరో కాదు, మీ ఇన్నర్ ఇంట్యూషన్ గాడ్. మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ ఏదైతే చెప్తుందో దాన్ని మీరు వినండి, దాన్ని విని దాన్ని ఫాలో అవ్వండి. Last but not the least, ఇంకేం గైడెన్స్ ఇవ్వాలనుకుంటున్నారు? ఈ టూ కార్డ్స్ ఇవి బయటికి రావాలనుకుంటున్నాయి. We are the world, we are the world, we are the world. ప్రపంచం అంతా మీలోనే ఉంది. ఈ ప్రపంచంలో మీరు ఏదైతే బయట చూస్తున్నారో ఆ ప్రపంచం అంతా మీ యొక్క ఇన్నర్ వరల్డ్లో ఉంది. అందుకే ఇంటెన్సిటీ కార్డ్ వచ్చింది. మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ చూడండి, ఇంట్యూషన్ని వినండి. మీ యొక్క అంతరాత్మ ఏదైతే చెప్తుంది, ప్రపంచం అంటే ప్రతి ఒక్కరికి తన లైఫే తన ప్రపంచం, తన జీవితమే తన ప్రపంచం. We are in the world. ఇదే వరల్డ్లో మనం ఉంటున్నాం, అదే వరల్డ్ మన యొక్క ఇన్నర్ వరల్డ్లో కూడా ఉంది. సో మీ యొక్క ఇన్నర్ ఇంట్యూషన్ని ఫాలో అవ్వండి, మీ యొక్క అంతరాత్మ చెప్పింది వినండి. మీ ప్రపంచం ఇంకెక్కడో లేదు, బయట ఎక్కడో లేదు, మీ ప్రపంచం మీలోనే ఉంది. మీ హ్యాపీనెస్ మీలోనే ఉంది, మీ దుఃఖం మీలోనే ఉంది. పార్టిసిపేషన్. సో జీవితంలో అన్నీ మనం అనుకున్నట్లే జరగాలి అనుకున్నట్లయితే జరగదు. ప్రతి ఒక్క సిచ్యువేషన్లోనే మనం పార్టిసిపేట్ చేయాలి. ఈవెన్ దానిలో మనం గెలవచ్చు, గెలవకపోవచ్చు, హ్యాపీనెస్ ఉండొచ్చు, సాడ్నెస్ ఉండొచ్చు. ఎందుకంటే ఎవ్రీడే లైఫ్లో మనకి హ్యాపీనెస్ దొరకాలంటే జరగదు. ఒకే కాయిన్కి ఉన్న బొమ్మ బొరుసు లాంటిది హ్యాపీనెస్ అండ్ సాడ్నెస్, దుఃఖం సుఖం, పాపం పుణ్యం, దేవుడు దెయ్యం. ఓకే, సో లైఫ్లో ప్రతి ఒక్క దాన్ని పార్టిసిపేట్ చేయమని యూనివర్స్ చెప్తూ ఉంది. ఎప్పుడు సుఖం ఉండదు, ఎప్పుడు దుఃఖం ఉండదు. ఏది పర్మనెంట్ కాదు, అలాగని ఏది టెంపరీ కూడా కాదు. వస్తుంది పోతుంది, వస్తుంది పోతుంది లైఫ్లో. సో దాన్ని రెడీ అవ్వండి, దాన్ని యాక్సెప్ట్ చేయండి, లైఫ్ని యాక్సెప్ట్ చేయండి. లైఫ్ని యాక్సెప్ట్ చేస్తూ మీరు లైఫ్లో ముందుకు వెళ్ళినట్లయితే ఆల్రెడీ మీ లైఫ్లో మీకేం కావాలో, మీ లైఫ్లో మీకేం కావాలో అది మీకు లభిస్తుంది.
So this is your reading guys. ఈ రీడింగ్ ద్వారా మీకు ఎంతో గైడెన్స్ లభించింది అనుకుంటున్నాను, ఎంతో హెల్ప్ఫుల్ అయింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అండ్ మీరు ఎలాంటి వీడియోస్ కావాలో please let me in the comment box. Comment బాక్స్లో చెప్పండి మీకు ఎలాంటి వీడియోస్ కావాలో. అండ్ ఈ ఎనర్జీని 222 ఎనర్జీతో క్లైమ్ చేయండి. అండ్ కామెంట్లో హార్మోనీ అని టైప్ చేయండి. అంటే మీ రిలేషన్షిప్లో పాజిటివిటీస్ రావాలి, హార్మోనీ రావాలని కామెంట్లో చెప్పండి. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు take care, take care of yourself guys. Bye.